కాల్మనీ రాక్షసత్వాన్ని ప్రశ్నించి ఏడాది పాటు శాసనసభ నుంచి సస్పెండ్ అయ్యి మొన్ననే అసెంబ్లీలో తిరిగి అడుగుపెట్టిన వైసీపీ ఫైర్ బ్రాండ్ చిత్తూరు జిల్లా నగర ఎమ్మెల్యే ఆర్కే రోజా పైన ఇప్పుడు అందరి దృష్టి. రోజాపై విధించిన ఏడాది పాటు సస్పెన్షన్ కాలం ముగిసిన నేపథ్యంలో ఆ వ్యవహారానికి సంబంధించి ప్రివిలేజెస్ కమిటీ మరో నివేదికను సిద్ధం చేసిందని, సదరు నివేదిక ఇప్పుడు స్పీకర్ కోడెల శివప్రసాద్ కార్యాలయంలో ఉందని, ఏ క్షణాన్నైనా రోజాపై మరో ఏడాది పాటు సస్పెన్షన్ వేటుకు పడే అవకాశాలు లేకపోలేదన్న వాదన కూడా వినిపించింది. ఈ క్రమంలో సభ జరిగే ప్రతిరోజు కూడా ఈ విషయంపై ఏమైనా అడుగులు పడతాయా అన్న కోణంలో ఆసక్తికర వాతావరణం నెలకొంది. అయితే ఇప్పటికే అనవసరంగా ఏడాది పాటు సస్పెన్షన్ విధించి జనం దృష్టిలో రోజాను హీరోని చేసేసి తాము విలన్లుగా మారిపోయామన్న భయంతో T.D.P సర్కార్ కాస్తంత సంయమనంగానే వ్యవహరించాలన్న భావనకు వచ్చినట్లు విశ్లేషణలు సాగుతున్నాయి. అయితే రోజాను సభ నుంచి శాశ్వతంగా పంపించేసేందుకు ఉన్న ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకునేందుకు సిద్ధంగా లేదన్న కథనాలు కూడా ఆసక్తి రేపుతున్నాయి. ఈ క్రమంలో మొన్న అధికార పక్షం నుంచి కాకుండా స్పీకర్ కార్యాలయం నుండి కూడా ఓ ఆసక్తికర ప్రకటన వెలువడింది. ఈ ప్రకటన ప్రకారం roja సస్పెన్షన్కు సంబంధించి T.D.P ఎమ్మెల్యే గొల్లపల్లి సూర్యరావు నేతృత్వంలోని ప్రివిలేజెస్ కమిటీ రూపొందించిన నివేదికను స్పీకర్ నేడు సభ ముందు పెడతారట. మొత్తానికి ఎలాగైనా సరే రోజాని బయటికి పంపిస్తేనే మనకి మనశ్శాంతి అని T.D.P వర్గాల్లో ఆందోళన మొదలైందని చెప్పాలి. అది సంగతి.